కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనే నినాదం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనే పథకాన్ని ఇక్కడ ముందుకు తీసుకొచ్చి నేను సూపర్ సిక్స్ ఇస్తాను, సూపర్ సిక్స్ ఇస్తానంటే ఊదరగొట్టి రాష్ట్ర ప్రజల్ని మరొక్కసారి మోసం చేసి విధంగా మాలాంటి ప్రజాప్రతినిధికి, రాజకీయ నాయకుడికి తెలిసినప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితి సహకరించినప్పటికీ, కోవిడ్ మహమ్మారి 2 సంవత్సరాల పాటు వేధించినప్పటికీ చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చారు కాబట్టి దాన్ని చూసైనా సరే వాగ్దానం చేస్తే అమలు చేయాలన్న విధంగా చేస్తారని ప్రజలందరూ కూడా భావించారు. మరి మొన్న ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే భయమేస్తుంది, నేను సూపర్ సిక్స్ ఇవ్వలేను, ప్రజలు అర్థం చేసుకోండి, నా వద్ద డబ్బు లేదని చెప్పడం నిజంగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం తప్ప మరొకటి కాదని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇది అత్యంత దురదృష్టకరం. ప్రజల్ని మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. గతంలో కూడా ఈ సూపర్ సిక్స్ లో ఉన్న హామీలు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. డ్వాక్రా మహిళలకి పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. అది అమలు చేయలేదు. ఏ పాటికి అమలు చేయాలో మనందరికీ తెలుసు. అదేవిధంగా నిరుద్యోగ భృతిస్తానని చెప్పారు. అది ఏ విధంగా అటకెక్కించారో మనందరికీ తెలుసు. ఆ విధంగా ఇచ్చిన ప్రతి హామీని కూడా తుంగలో తొక్కితే ఈసారైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాతైనా ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తారన్న విశ్వాసంతో రాజకీయం మేము కానీ ప్రజలు కానీ చాలా మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఏ విధమైన కొత్త హామీ ఇవ్వకుండా ఒకటి అర హామీలు ఇచ్చారు తప్ప ఏ విధమైన కొత్త హామీలు ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పటికే దాదాపు 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అవగాహన ఉన్న వ్యక్తి, 14 సంవత్సరాల ముఖ్యమంత్రి అయితే దాదాపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అవగాహన ఉన్న వ్యక్తి, రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నారు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దివాళా తీశారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వ్యక్తి అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పిన వ్యక్తి దాదాపు 14 లక్షల కోట్లు అప్పుకు బాధ్యత చేశారు ఈ రాష్ట్రాన్ని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అకస్మాత్తుగా తన తెర తొలగించి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేను సూపర్ సిక్స్ ఇవ్వలేనని చెప్పడం నిజంగా ప్రజల్ని ఇవాళ పూర్తిగా మోసం చేయడమే. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ దివాలా కోరుతనానికి ఇది ఒక నిదర్శనం చేసుకున్నాను. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఊహిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రజల్లో ఆలోచించుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇప్పటికే 4-5 పథకాలు వచ్చి ఉండేవి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మేము ఈ సూపర్ సిక్స్ వస్తుందన్న నమ్మకంతో మేము ఓట్లు వేసాము. ఈవేళ సూపర్ సిక్స్ కాదు కదా, సూపర్ వన్ కూడా రావట్లేదన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మోసం చేశారన్న పూర్తి విశ్వాసంతో ఈవేళ ప్రజలు ఉన్నారని తెలియజేసుకున్నాను. సూపర్ సిక్స్లో మొట్టమొదటిది 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకుని 20 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఇప్పటికి 9 నెలలు గడుస్తుంది. ఇప్పటికి కూడా కనీసం మెగా డిఎస్సి సంగతి దేవుడు ఎరుగు, ఉన్న ఉద్యోగాలు తీస్తున్నారు తప్ప ఎక్కడా కూడా ఒక్క కొత్త ఉద్యోగానికి కోసం పోలేదు చంద్రబాబు నాయుడు గారు.